మెదక్ జిల్లా రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు ఎం గోవిందు, జిల్లా వ్యవసాయ అధికారి. 2024 రుణమాఫీలో, పంట రుణమాఫీలో కొన్ని సందేహాలు ఉండడం వల్ల ఈ సందేహాల నివృత్తి కొరకు, తర్వాత ఫిర్యాదుల స్వీకరణ కొరకు మన జిల్లాలో ఉన్న 21 మండలాల్లో కూడా ఈ ఫిర్యాదు నమోదు కేంద్రాలను ఏర్పాటు చేసి ఒక మండల అగ్రికల్చర్ ఆఫీసర్ని రెస్పాన్సిబుల్ చేసి అక్కడ ఫిర్యాదుల స్వీకరణ కొరకు మనం ఒక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. రాని రైతులు ఎవరైనా ఉంటే ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. వారికి తగిన ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ కాగితం తక్కువ ఉందో ఆ కాగితం తీసుకొని నెక్స్ట్ మన గవర్నమెంట్ పంపించిన తర్వాత ఒక పోర్టల్ ఎనేబుల్ అవుతుంది. ఆ పోర్టల్లో మొత్తం డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేసిన తర్వాత మీకు రుణమాఫీ వర్తింపజేసే ఏర్పాట్లు చేయబోతున్నాయి. తర్వాత కొంతమంది కొన్ని కారణాల వల్ల కొన్ని ఆగిపోయినాయి. సాంకేతిక కారణాల వల్ల కొన్ని పంట రుణమాఫీ ఆగిపోయింది. ఎటువంటి సాంకేతిక కారణాలంటే పాస్బుక్ వల్ల కొన్ని ఆగిపోయి ఉంటాయి. తర్వాత issue related to family grouping, అంటే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు గ్రూప్ చేయడానికి, దాంట్లో కొంతమంది రేషన్ కార్డులో లేని వాళ్ళు గ్రూపింగ్గా కాలేదు. అటువంటిది రేషన్ కార్డు లేకపోతే వేరే మనకు సరైన ఆధారాలు ఇస్తే దాని ప్రకారంగా ఆ రేషన్ కార్డు గ్రూపింగ్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత 2 లక్షల పైన ఉన్న అమౌంట్, ఆ 2 లక్షల పైన ఉన్న అమౌంట్కి ఏం చేస్తుందంటే గవర్నమెంట్ సపరేట్ మార్గదర్శకాలు రిలీజ్ చేసి 2,10,000కు ఒక, 2,20,000కు ఒక 5-6 రోజులు, తర్వాత 2,30,000కు ఇట్లా ఒక 5-6 రోజుల గ్యాప్ మీద ఒక షెడ్యూల్ లాగా రిలీజ్ చేసి అప్పుడు ఫార్మర్స్ అందరూ రైతులు, రాని రైతులు అంటే 2 లక్షల పైన ఉన్న రైతులని మళ్ళీ బ్యాంక్ వెళ్ళి వాళ్ళు పై 10,000 కానీ 20,000 కానీ పైన ఎంత ఉంటే అంత కట్టుకుంటే వాళ్ళకు మాఫీ వర్తించేటట్టు ఏర్పాట్లు చేయబడుతున్నాయి. తర్వాత కొంత కనిపిస్తూ ఉంది. ఎవరికి నో డేటా ఫౌండ్ కనిపిస్తుంది అంటే ఈ 2018 నుంచి 23 వరకు రెన్యువల్ చేసుకొని రైతులు, తర్వాత గోల్డ్ లోన్ తీసుకున్న వాళ్ళు, తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరైనా సర్వీస్ ఎంప్లాయీస్ కానివ్వండి, పెన్షన్దారులు కానివ్వండి, ఎవరైనా ఉద్యోగస్తులు ఉంటే అటువంటి వాళ్ళకు నో డేటా ఫౌండ్ కింద కనిపిస్తుంది. అటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే మీరు అన్ని ఎలిజిబుల్ ఉన్నారంటే అది కూడా మీరు ఫిర్యాదు స్వీకరిస్తాం, తప్పకుండా వాటికి తగిన న్యాయం చేకూర్చడం జరుగుతుంది. ఆధార్ లేవు అప్పుడు, కొంతమంది ఆధార్ తర్వాత తీసుకున్నారు, తర్వాత ఆధార్ నంబర్లు కూడా అటు ఇటు కొంచెం తారుమారు అయి ఉంటాయి, అట్లా రకరకాలుగా ఉండొచ్చు. తర్వాత ఆధార్లో పేరు కూడా అటు ఇటు ఉంటుంది, ఆ పేరుకి ఈ పేరుకు మిస్ కొంచెం గ్యాప్ ఉంటుంది. తర్వాత బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూ అంటే వడ్డీ అసలు కన్నా ఎక్కువ ఉంటుంది, 2018 కన్నా తర్వాత దానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ బ్యాంక్ రిలేటెడ్ ఐటమ్స్. తర్వాత పిఎస్సిఎస్ విషయానికి వచ్చినప్పుడు ఆడిట్ జరగలేదు అనే కారణాల వల్ల కొంతమందికి రుణమాఫీ ఆగిపోయిందని మా దృష్టికి రావడం జరిగింది. తర్వాత పీపీబీ ఇష్యూ అంటే పట్టాదారు పాస్బుక్ లేనందువల్ల రుణమాఫీ వర్తించలేదు అనేది ఒకటి వస్తుంది. తర్వాత డీబీటీ ఫెయిల్యూర్ అంటే ఒక ఫార్మర్ చనిపోవడం వల్లను, తర్వాత ఖాతా మార్పిడి క్లోజ్ చేసి ఉండక వల్లను, తర్వాత ఆర్బీఐ నుంచి రిటర్న్ వచ్చింది, యూటీఆర్ నంబర్లు లేక కొన్ని రిటర్న్ వచ్చింటే అటువంటివన్నీ మళ్ళీ రివైజ్ చేసి మళ్ళీ కన్సాలిడేట్ చేసి మళ్ళీ పంపించడానికి అవసరం. ఈ 9 కేటగిరీలు కాకుండా వేరే కేటగిరీలో ఉంటే అదర్స్లో వేసుకొని ఇది పర్ డే రోజువారీగా ఇప్పటి వరకు మన జిల్లాలో 3571 ఫిర్యాదులు రావడం జరిగింది. ఇది పై అంటే గవర్నమెంట్ స్థాయికి కూడా పంపడం జరిగింది. రోజువారీ తీసుకొని దీనికి డేట్ ఏం లేదు, ఈ రోజే కట్ అవుతుంది ఏం లేదు, వరకు కూడా తీసుకొని దీన్ని మళ్ళీ ప్రభుత్వానికి నివేదించి తద్వారా వీళ్లకు రుణమాఫీ వర్తించేటట్టు ఏర్పాట్లు చేయబడుతున్నాయి.